ముక్కు మూసుకోకుండా మూసినదైనా క్రాస్ చేస్తాను, కానీ మూడు ముళ్ళు మాత్రం వేయను. టీవీలో యాక్స్ కొట్టుకుంటే అమ్మాయిలు వస్తుందని చెప్పారు కొట్టుకున్నాను, కానీ ఏ అమ్మాయి రాలేదు.
అయినా ఎన్నాళ్ళని ఇలా ఖాళీగా తిరుగుతావురా నువ్వు?
Good morning uncle.
Morning. ఎవర్రా నీకు అంకుల్? నువ్వే అంకుల్లా ఉన్నావు.
నేనెవరో తెలుసా? పోలీస్.
అందుకే చేస్తా డబ్బులు ఇస్తాను నన్ను.
నీ తలకి హెన్నా పెడతా.
నాకు ఇంటికెళ్ళి వేడ పెడతావు
వైట్ పేపర్ జిరాక్స్ చేయడం, అమ్మాయిలను ప్రేమించడం శుద్ధ వేస్ట్ రా.
అమ్మాయిలంటే ఎవరు? స్వర్గంలో సఫకేషన్కు భూమి మీద వెకేషన్కి వచ్చిన ఏంజల్స్. దీన్ని ఎలాగైనా వర్కౌట్ చేయాలి. ఒంట్లో ఏం బాగుంటుందండి.
అయితే హాస్పిటల్కి వెళ్ళాలి, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నా మనసే ఏంటో తన వెంట పడుతుందే వద్దన్న వినకుండా ఈ అమ్మాయి మాయలే.
ఎప్పటికైనా మీ అమ్మాయి నాదే.
నువ్వు ఒక కరెన్సీ నోట్ లాగా చేతులు మారినట్టు మాటలు మార్చేస్తూ ఉంటావు.
సంపాదన అంటే డబ్బొక్కటే కాదురా, నలుగురిని సంపాదించుకోవడం కూడా.
మీ అందరికీ ఇప్పుడు చూపిస్తాను రియల్ సినిమా అంటే ఎలా ఉంటుందో.